ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఏమి చేశాము, ఏమి చేయబోతాము అనే విషయాలు చెప్పేదానికే ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఒకే ఒక మాటలో చెప్పాలంటే సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి మేడం మంత్రి గారు సింధూరాజ్ ఇచ్చారు, వాటి జరిగిన పోడలు. భారతదేశంలో ఉండే 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో చేయనంతగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతాయనడం ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గానికి వస్తే ఒక 2-3 టార్గెట్స్ పెట్టుకున్నాం. ప్రతి ఒక్క ఊర్లో తప్పకుండా సీసీ రోడ్లు ఉండాలా అని ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 78% కంప్లీట్ చేశాం. ఇంకా 22% ఈ 4 ఏళ్ళ లోపల కంప్లీట్ చేస్తాం. ఏ ఊర్లో కూడా మట్టి మీద నడుచుకోకుండా సిమెంట్ రోడ్లు నడిచే ప్రయత్నం చేస్తున్నాం. ఎస్సీ సప్లాన్ కావచ్చు, ఎస్టీ సప్లాన్ కావచ్చు, బీసీ సప్లాన్ కావచ్చు, ఏదో విధంగా కష్టపడి దాన్ని కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ పిఆర్ రోడ్స్ కంప్లీట్ చేసాం, ఆర్ఎండ్బి రోడ్స్ కంప్లీట్ చేసాం, ఇంకా రిపేర్లే, ఇంకా 4 లేన్స్ అన్నీ వండిస్తున్నాయి. అన్నిటికంటే అతి ముఖ్యమైనది ఏమంటే ఈ నియోజకవర్గానికి వరము 193 చెరువులు నింపాలని ప్రయత్నం చేస్తున్నాం. అప్పుడే శ్రీకారం చుట్టాం మనం ముందు కాలంలోనే. తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 193 చెరువులు నేను నింపుతా, నేను నింపుతా అని గతంలో ఒక ఎమ్మెల్యే చెప్పాడు. ఒక కుంట కూడా నింపలేదు, గుంత కూడా నింపలేదు. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం, తప్పకోకుండా 193 చెరువులు నింపుతాం 2 సంవత్సరాల లోపల, దీన్ని సస్యశ్యామలం చేస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, అదేవిధంగా ఏవైతే మీరు బాధపడుతున్నారో ఆ బిల్లులు కూడా తప్పకోకుండా ప్రభుత్వంతో సంప్రదించి సాధ్యమైనంత వరకు వీలు బట్టి టైం పట్టచ్చు, కానీ ఏ ఒక్క పైసా కూడా వదిలి.